ప్రజాగళానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా Tadikonda నియోజకవర్గంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం అసలు వీళ్ళ ఆకాంక్ష ఏంటి, ప్రజాగళం ద్వారా చంద్రబాబు ఏం చెప్పారు, వీళ్ళు ఏం నిర్ణయించుకుంటున్నారు, వచ్చే ఎన్నికలకు సంబంధించి ఎలా ఉండబోతుందని మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏ నియోజకవర్గం, ఏ ఏ మండలం నుంచి వచ్చారు మీరు, ప్రస్తుతం ఏంటి?
మా Tadikonda నియోజకవర్గం ఫిరంగిపురం మండలం అండి. మేము రెండు వందల యాభై రెండు వందల డెబ్బై వెహికల్స్లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది దాకా వచ్చాము. చంద్రబాబు గారు మరి తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని, మరి ఈ ఐదు సంవత్సరాల్లో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ అకృత్యాలు, మరి దోపిడీలు, మరి అదేవిధంగా ఇసుక, మరి మైనింగు, సారా, ఇవన్నీ రాష్ట్రాన్ని దగులుబాజీతనంగా, రాష్ట్రం అభివృద్ధి లేకుండా నిరోధకంగా తయారైపోయాడు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి దశ దిశ చూపించగలిగే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి మరి ఈనాడు మన ప్రియతమ నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా అంగీకరించి మరి వాడు కూడా పొత్తులోకి వచ్చారు. కాబట్టి ఈ కూటమిని ప్రజలందరూ అభివృద్ధి కావాలి, రాష్ట్రం బాగుపడాలి, మీ పిల్లలకి భవిష్యత్తులో ఉద్యోగాలు మరి అన్నీ కావాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రావాలని, కలవాలని మీరందరూ తప్పనిసరిగా వాళ్ళని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం.
సార్, ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర రాజధాని అనేటటువంటిది ప్రధానంగా Tadikonda నియోజకవర్గం అనేది గతంలో ఈ సీటు కోల్పోయిన పరిస్థితి టీడీపీ, ఈసారి దాన్ని ఎలా రికవర్ చేసుకోబోతున్నారు, ఎట్లా మెజారిటీతో గెలిపించుకోబోతున్నారు, ఎలా ఏం నిర్ణయించుకున్నారు పార్టీ నాయకులు, కార్యకర్తలు?
పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు రాజధానిలో ప్రజలందరూ కూడా ఈరోజు వైసీపీ అనేది కానరాకుండా చేస్తారు. ఈ నియోజకవర్గంలో పాతిక వేలు ముప్పై వేల మెజార్టీ తోటి శ్రవణ్ కుమార్ గారు గెలవబోతా ఉన్నారు. ఆయన మరి చంద్రబాబు గారు మంత్రివర్గంలో మంత్రి కూడా కాబోతా ఉన్నారని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. మరి తప్పనిసరిగా ఈ రాజధాని ప్రభావం చుట్టుపక్కల నాలుగు నియోజకవర్గాల మీద కూడా బాగా పడిద్దని, రాజధానిని ఖచ్చితంగా అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలని రాజధాని ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక కూడా ఆ విధంగా ఉందని తెలియజేస్తాం.
అంటే Tadikonda నియోజకవర్గం గతంలో చూసుకుంటే చంద్రబాబు ప్రభుత్వంలో ముఖ్యంగా ఈ ఒక ఒక దశకు చేరుకుంది. రాజధానిలో కొంత నిర్మాణాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి, భౌగోళిక పరిస్థితులన్నీ కూడా. రాబోయేటటువంటి ప్రభుత్వం టీడీపీ గెలిస్తే కనుక ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా Tadikonda నియోజకవర్గం, ముఖ్యంగా రాజధాని అమరావతి?
రాజధాని అమరావతిని హైదరాబాద్ కన్నా మించి బ్రహ్మాండంగా తయారు చేయాలని దానికి ఒక దిక్ ఒక దిశ దిక్సూచి మొత్తం తయారు చేసిన ప్లాన్ను కూడా మరి దాన్ని చెడగొట్టి రాజధానిని నాశనం చేసి అక్కడ వేసిన రోడ్లు కూడా తోముకుపోయి అమ్ముకునే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ఉన్నారు. అవన్నీ తీసేసి మరి రా రాబోయే రోజుల్లో ఏ మరి దీన్ని మరి సింగపూర్ లాగా తయారు చేయాలని, మంచి రాజధానిగా, మరి అదేవిధంగా మంచి పరిశ్రమలు, IT పరిశ్రమలు అన్నీ తెచ్చి ఇక్కడ యువత వేరే జిల్లా వేరే రాష్ట్రాలకు పోయే పని లేకుండా చేయాలనేది ఆ బాబు గారి ఆకాంక్ష, లోకేష్ బాబు గారి ఆకాంక్ష, మరి పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష, బీజేపీ వారి ఆకాంక్ష కూడా. కాబట్టి ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా మరి ఈ కూటమి అభివృద్ధి చేస్తుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, ప్రస్తుతం Tadikonda నియోజకవర్గం అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా ఈసారి ఉంటుందనేటటువంటి ఆకాంక్ష అందరిలో ఉంది. అలాగే ఏదైతే టీడీపీ అభ్యర్థి నిలబడ్డప్పటికీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రవణ్ కుమార్ ఉన్న పరిస్థితులు, జనసేనకు సంబంధించి ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవటానికి?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మంచి మెజారిటీ తోటి ఈసారి ప్రజలు చేసిన తప్పు తెలుసుకున్నారు కాబట్టి ఈసారి ఈ దుర్మార్గ పరిపాలన తీసేసి స్వచ్ఛమైన బాబు గారి పాలన వచ్చిందని అందరూ ఆశిస్తున్నారు. ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. మా మా వంతు, మా పార్టీ వంతు కూడా మేము కూడా కృషి చేస్తున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలపైన టీడీపీతో కలిసి పనిచేయాలనేటటువంటి ఒక స్టాండ్ తీసుకోవటం జనసైన సైనికులుగా మీరు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు?
కలిసి పనిచేయాలని ఆల్రెడీ పెద్దలు వాళ్ళే చెప్పారు. అందరితోటి మేము కూడా అట్లా ఒక కుటుంబంలాగా మేము కూడా అందరం కలిసి పనిచేస్తాను సిద్ధంగా ఉన్నాం. అలానే అందరూ అన్నదమ్ములా కలిసి పనిచేస్తున్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోతుంది. ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం. ఖచ్చితంగా మన ప్రభుత్వం అవుతుంది. ఇక్కడ శ్రావణ్ కుమార్ గారు గెలవబోతున్నారు.
ఓకే, మీరు చెప్పండి సార్, మీ మీరు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు ఈ ప్రజాగళంకు సంబంధించినటువంటి సభకు హాజరైనటువంటి పరిస్థితుల్లో?
ప్రజాగళం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిందండి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన సపరేట్గా పోటీ చేయటం వల్ల ఫిరంగిపురం మండలంలో దగ్గర దగ్గర మూడు వేల నుంచి నాలుగు వేల ఓట్ల వరకు చీల్చగలిగామండి. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మేమందరం కలిసి ఉమ్మడిగా ఉమ్మడి గవర్నమెంట్ కోసం, సంకీర్ణ ప్రభుత్వం కోసం ట్రై చేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా ఈసారి శ్రావణ్ కుమార్ లాస్ట్ టైమే గెలిచారండి. రెండు వేల పంతొమ్మిదిలోనే శ్రావణ్ కుమార్ గెలి గెలిచినట్టు. కానీ ఒక జనసేన వల్లే ఆ ప్రభావంతో కొద్దిగా ఆ మెజార్టీ అనేది మిస్ అయింది. ఈసారి జనసేన కూడా కలిసి ఉండటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు. తర్వాత మంత్రిగా కూడా మేము ఆశిస్తున్నాం ఈసారి. ఎందుకంటే రాజధానిలో మెయిన్ మాకు Tadikonda రాజధాని రాజధాని కాన్స్టిట్యున్సీ కాబట్టి డెఫినెట్గా మేము ఒక మంత్రి గారిని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మంచి మంత్రిగా ఉంటారని, మీకు మాకందరికీ ప్రజలందరికీ మంచి సపోర్ట్ చేస్తారని మేము అందరం ఆశిస్తూ ఉన్నాం.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
విద్య ఆరోగ్యం అనేది పోయింది,
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేము చంద్రబాబు నాయుడు మీటింగ్కి వెళ్ళి వస్తున్నాము.
కనుమరుగైపోయింది.
ఓకే,
పెనుగుబాడు నుంచి వచ్చాము మేము.
Tadikonda నియోజకవర్గమేనా?
మాది అవునండి,
ఓకే
సిఆర్డిఏ లాస్ట్ ఊరు అండి రాజధాని.
ఫిరంగిపురం మండలం, Tadikonda నియోజకవర్గం.
ఓకే. అసలు ఫిరంగిపురం మండలమే ఏదైతే టీడీపీకి అనుకూలంగా లేదు, అందుకే గతంలో ఓడిపోయింది అనేటటువంటిది ప్రచారం. ఆ మండలంలో ఈసారి ఎలా మీ పాత్ర ఎలా పోషించబోతున్నారు తెలుగు మహిళలుగా? అంటే ఓట్లు ఎట్లా పడతాయి అనుకుంటున్నారు ఈసారి?
ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడికే ఓట్లు వస్తాయని మేము అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే ఈ ఇప్పుడు వైసీపీ పాలనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు కాబట్టి, అందరూ తెలుసుకున్నారు కాబట్టి మా అన్ని చంద్రబాబు నాయుడుకే పడతాయండి.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా వీళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో చూసుకుంటే కనుక ఫిరంగిపురం మండలం అనేటటువంటిది వైసీపీకి కొంత అనుకూలంగా మారినటువంటి నేపథ్యం. Tadikonda కావచ్చు, తుళ్ళూరు కావచ్చు, మేడికొండూరు కావచ్చు, ఈ మూడు మండలాలకు సంబంధించి మెజార్టీ చూపించినటువంటి పరిస్థితి. ఆ యొక్క మేడికొండూరు దాటిన తర్వాత ఫిరంగిపురం మండలంలోనే టీడీపీకి ఎదురు దెబ్బ తగిలిన పరిస్థితుల్లో ఆ మండలం నుంచి వచ్చినటువంటి మహిళలు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క జనసేనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈసారి ఫిరంగిపురం మండలంలోని అత్యధిక మెజారిటీతో Tadikonda నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ జెండా, టీడీపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ని గెలిపించుకుంటాం అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ప్రజాగళంకు హాజరైనటువంటి Tadikonda నియోజకవర్గం ప్రజలకు సంబంధించినటువంటి తాజా సమాచారం.
విద్య, ఆరోగ్యం రెండు.
అయితే ప్రజాగళంకి వెళ్ళొస్తున్నారుగా, ఏమనిపిస్తుంది?
సార్, మాది Tadikonda నియోజకవర్గం, ఫిరంగిపురం మండలం, పొనుగుబాడు గ్రామం. ఈరోజు గత సంవత్సరం గత ఎన్నికలకు అప్పుడు చేసిన జనం Tadikonda నియోజకవర్గం కూడా చేసిన తప్పు ఏంటంటే, శ్రావణ్ కుమార్ గారిని గెలిపించుకోకపోవటానికి జగన్ గారు ఇచ్చిన ఒక్క ఛాన్స్ అనే మాటతో వాళ్ళ నాన్న ఊహించుకొని జగన్ గారికి ప్లస్ పాయింట్గా ఓట్లు వేశారు. దాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని పరిపాలన బాగా చేసినట్టే బాగానే ఉండేది.
చూడు అబ్బాయి,
ఇవాళ ఒక సామాన్యుడు కానీ, ఉన్నవాడు కానీ, పేదవాడు కానీ, ధనికుడు కానీ పెరగా బతకాలంటే బతకలేని పరిస్థితి.
ఈయనకెళ్ళి చూడు, ఆయనకెళ్ళి కాదు.
ఇవాళ పెట్రోల్ ధరలు ఎంత, డీజిల్ ధరలు ఎంత, నూనె ధరలు ఎంత, పిల్ల కరెంటు బిల్లులు ఎంత, టూ ఆఫ్ కాల్ టూ ఛార్జీలు ఏంది, ఎఫ్ఎఫ్ ఛార్జీలు ఏందండి, కరెంటు బిల్లులు ఎంత, రెండు వందల రూపాయలు కట్టే కరెంటు బిల్లు ఇవాళ నేను వెయ్యి రూపాయలు పే చేస్తున్నాను. ఎందువల్ల పే చేస్తున్నాం? నా పిల్లగా మా పిల్లలు చదువుకుంటున్నారు. ఇవాళ ఇక్కడ చదివిద్దామంటే చదువు కోసం ఆలోచించాలంటే పక్క రాష్ట్రాలు చెన్నైకి చెన్నై పంపించాలనే ఆలోచనలో నేనున్నాను. అది ఎందువల్ల పడిగింది? ఇక్కడ ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉన్నా, ఎస్ఆర్ఎం ఉన్నా, కిట్ ఉన్న, ఈ కేఎల్ ఉన్నా, అమృ అమృత ఉన్నా, ఇట్లాంటి యూనివర్సిటీలో ఒక పేదవాడు చదువుకోవాలంటే డొనేషన్ కట్టలేక ఇతర దేశ ఇతర రాష్ట్రాలు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మెయిన్ అదొక సమస్య. వైద్యం వైద్యం వచ్చేసరికి ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది ఏ హాస్పిటల్లో అవ్వట్లేదు.
ఇటు చూడు,
పిల్లగాడు బతకాలంటే, ఎవడన్నా పేషెంట్ బతకాలంటే డబ్బు పె డబ్బులు పెట్టి బతక డబ్బులు పెట్టి బతకా బతించుకునే పరిస్థితి వచ్చింది. సామాన్యుడు బతకాలంటే వైద్యం చేయించుకోవాలన్న విధానం లేదు.
ఆయనకెళ్ళి చూస్తున్నాడు.
ఒకటి, రెండు, మూడు, మళ్ళీ
ఏంటి వ్యవసాయదారుల పరిస్థితి ఎలా ఉంది? రైతులు?
వ్యవసాయం వ్యవసాయం అనేది నిత్య ధరల రేట్లు లేవు, నీళ్లు లేవు. ఇవాళ ఎకరం పండియాలంటే యాభై వేలు ఖర్చు పెట్టి నీళ్లు పెట్టి నీళ్లు తెచ్చుకొని పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే సామాన్యుడు బతకాలంటే కష్టంగా ఉంది సార్. అందుకని జనం చేసిన తప్పు తెలుసుకొని ఈసారి మా శ్రావణ్ గారిని అత్యధిక మెజారిటీ Tadikonda నియోజకవర్గంలో గెలిపించుకొని ఒక మంత్రిగా ఆయన మేము చూసుకుంటామని బాధ్యత ఇస్తున్నాను.
బాగానే విన్నామండి మీటింగ్, బాగా చదువుతున్నాడు బాబు గారు.
ఏం చెబుతున్నారు చంద్రబాబు గారు?
తెలుగుదేశం వస్తేనే బాగుంటుందండి మాకు.
ఏం ఏం బాగుంటుంది?
పిల్లలకు జాబులు వస్తాయి, అన్నీ బాగుంటాయి. మాకు
ఈ జగన్ ప్రభుత్వంలో మీకేం ఇబ్బంది కలిగింది?
ఇబ్బంది అంటే చూస్తున్నారు కదండి ఇప్పుడు సార్ మీరు. అది మాకు బాబే రావాలి, బాబు వస్తేనే బాగుంటది.
అంటే మీ అంటే రాజధానిలో ఉన్నారు మీరు, Tadikonda నియోజకవర్గం ప్రజలంతా. మరి ఐదేళ్లలో ఏమన్నా మీకు ఏమన్నా అనిపించిందా డెవలప్మెంట్ కానీ ఏదన్నా?
ఏమనిపించలేదండి,
ఏం ఊహించుకున్నారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అనగానే ఏమన్నా చేస్తాడు అనుకున్నారా ఒకసారి చూడమంటే?
ఏం చేయలేదుగా, ఏం చేశాడు, చేయలేదుగా. అది మాకు బాబు వస్తేనే బాగుంటుందండి, బాబు గారే రావాలా, మేము సైకిల్ గెలిపించుకుంటాం, అది బాబు గారే రావాలి.
ఓకే ఓకే ఓకే. ఫిరంగిపురం మండలం పోయిందిగా పోయినసారి,
ఈసారి వచ్చిద్ది, ఈసారి వచ్చిద్దండి.
ఎందుకని
అంత గట్టిగా ఉండారు జనం, సైకిలే గెలిపించుకుంటాం అని అంటున్నారు.
మనం అందరూ అంతే ఉన్నారా? లేదు మేమే గెలుస్తాం అంటున్నారు. కొత్త కాలనీలు పట్టాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు చాలా మంది కాలనీలు యాభై వేల మందికి.
మేమే గెలుస్తాం, లేదు మేమే గెలుస్తాం, సైకిలే గెలిచిద్దండి. లేదండి ఇచ్చినా మేమే వస్తాం, సైకిలే రావాలి.
ఓకే
బాబు గారు వస్తేనే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తులు కూడా బాగుంటుంది.
ఓకే. ఎలా ఉంది?
ఈరోజు praja galam sabha తాడికొండలో ఫుల్ సక్సెస్ అయింది. ప్రజలు చాలా బ్రహ్మాండంగా వచ్చారు. దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా విపులంగా చెప్పారు. ఆనాడు ఆయనుండగా రాజధాని ఎట్లా నిర్మించాము, ఇప్పుడు జరిగిన పరిస్థితులు మన ప్రజావేదిక కూలగొట్టిన కాడి నుంచి జగను విషయాలు చెప్పాడు. ఇక్కడ రాష్ట్రం స్తంభించిపోయింది, ఉద్యోగాలు లేవు పిల్లలకి. ఆయన చేసిన దుర్మార్గాలన్నీ కూడా వివరించడం జరిగింది. ప్రజలంతా కూడా అది నమ్మారు. ఖచ్చితంగా రేపు ప్రజలంతా కూడా ఓటేసి ప్రజాగళం సభని విజయవంతం చేశారు. అట్లనే ప్రజలంతా కూడా ఓటేసి రేపు ఇరవై ఏళ్ళతోటి ఇక్కడ శ్యామల కుమార్ గారిని గెలిపించబోతున్నారు ప్రజలు. అట్లనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండాలని చెప్పి ప్రజల కోరిక ఉంది. అది ఖచ్చితంగా అమలు జరుగుద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పోతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి కళ్ళమల్లి మాటలు చెప్పాడు. రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను IT కంపెనీలు తెస్తాను, పిల్లలకు ఉద్యోగాలు తెస్తాను, అది తెస్తాను ఇది తెస్తానని చెప్పే చెప్పి మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు అన్నా కూడా ఎక్కడన్నా ఒక సిప్పి మట్టేశాడా రాజధానిలో? ఏ రాజధానిలో అన్నా చూద్దాం. కనీసం కనీసం చంద్రబాబు గారు కట్టిన బిల్డింగుల్లోనే పరిపాలన చేస్తున్నావు. ఖచ్చితంగా ఆ బిల్డింగులు అత్తు ఒక అత్తు ఊడిపోతే ఆ అత్తు కూడా నువ్వే బాగు చేయలేదు, ఒక ముక్క కూడా బాగు చేయలేదు. ఆ సెక్రటరీలో పోయి దారి గుంత పడితే ఆ గుంత కూడా బాగు చేయలేదు. హైకోర్టుకు పోయే దారి గుంత పడితే ఆ గుంత కూడా బాగు చేయలేదు. విశాఖపట్నం అన్నావు, విశాఖపట్నంలో ఏం చేసావు అసలు నువ్వు? విశాఖపట్నం పోయే దారి బాగు చేసావా? అది బాగు చేయాల. కర్నూలు హైకోర్టు బెంచి హైకోర్టు పెడతా అన్నావు, ఏమన్నా ఒక్కళ్ళన్నా అడిగావా? కేంద్ర గవర్నమెంట్ని కానీ హైకోర్టును కానీ సుప్రీంకోర్టును కానీ అడిగావా? అయ్యా నేను అక్కడ చేర్చాలా, హైకో కర్నూలులో కట్టాలా రాజధాని అని చెప్పి అడిగావా? లేదు. నీ అన్ని మోసం మాటలు. ఆ రోజు పేదవాళ్ళకే ఐదు వేలు పెన్షన్ పెంచుతానన్నావు, రాజధాని ఇక్కడే అన్నావు, నీకు పక్కా ఇల్లు కట్టిస్తానన్నావు, రైతులకి పన్నెండు వందల గజానికి బదులు పద్నాలుగు వందలు ఇస్తా అన్నావు. ప్రజల్ని మోసం చేసి నువ్వు ఓట్లు వేపించుకొని ఒక్కసారి ఒక్కసారి అన్నావు. నీకు ఒక్కసారి ముఖ్యమంత్రివే, నువ్వు ఏకైక ముఖ్యమంత్రి, ఇంకా నీకు స్థానం లేదు, నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉండవు, నువ్వు లక్ష కోట్లు దోసుకున్న ఎత్తివి, నువ్వు ఖచ్చితంగా జైలుకు పోతావు, నీ చెల్లెల పార్టీలో నీ పార్టీ అంతా కలిసిపోద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
అలాగే చంద్రబాబు ప్రజాగళం ప్రభావం ఇదంతా కూడా ముఖ్యంగా అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి Tadikonda నియోజకవర్గంలో రాబోయే ఎన్నికలు ఎలా ఉంటుంది ఉండబోతుంది?
తప్పకుండా ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజధాని అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కేవలం భూములు ఇచ్చిన రైతులకో లేకపోతే ఇరవై తొమ్మిది గ్రామాలకో కాదు. ఎందుకంటే అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ రాజధానిని పరిశీలించుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పేద, దళిత, ముస్లిం, మైనారిటీ, బడుగు, బలహీన వర్గాలు చెందినటువంటి రాజధాని. ఎందుకంటే హైదరాబాద్ రాజధానిలో ఈరోజు రైతులు లేరు. రైతులు భూములు అక్కడ అమ్ముకొని ఎక్కడ వ్యవసాయ భూములు తక్కువ ఉంటాయో అక్కడికి వెళ్ళి అక్కడికి వలసపోతారు. కానీ రాజధానికి ఎవరు వస్తారంటే పొట్ట చేత పట్టుకొని పొట్ట చేత పట్టుకొని చేతి నిండా పని దొరక్క ఎత్తుక్కుంటూ రాజధానికి వలస వస్తూ ఉంటారు. కానీ అదృష్టవశాత్తు ఈ యొక్క అమరావతి ప్రాంతాన్ని రాష్ట్రానికి నడిబొడ్డునుంది కాబట్టి ప్రజలందరి ఆమోదంతో రాజధానిగా చేసుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి ఈ రాజధానిని నేను అత్యంత అద్భుతంగా నిర్మిస్తానని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఈ గత నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఏ విధంగా నాశనం చేశాడు బిడ్డల భవిష్యత్తును అనేది విసిద్ధమవుతా ఉంది. భారతదేశ రాజ్యాంగంలో అనుమతి లేదు, అదేవిధంగా న్యాయ వ్యవస్థలో ఎక్కడ అనుమతి లేదు. అందుకనే ఆయన చెప్పిన కళ్ళబొల్లి మూడు రాజధానులు వాస్తవ రూపం ఎప్పటికీ దాల్చదని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. కానీ ఆయనకి కక్ష సాధింపు తప్ప ప్రజల ఆకాంక్షలతో పని లేదు అని మరొకసారి నిరూపిస్తూ ఇప్పుడు ఇంకా కొత్త యాసంతో వస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, మీరు కనుక నాకు ఓటేస్తే నేను రాజధానిని ముక్కలు చేస్తా ఉంటాను, మీ బిడ్డల జీవితాన్ని నాశనం చేస్తాను, మీరు ఓటేయండి నేను మీ బిడ్డల జీవితాన్ని నాశనం చేస్తాను అన్న రీతిలో వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గాని ఉంది. ఈ రోజు ప్రజాగళంలో స్పష్టంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అమరావతి రూపకర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ జనసేన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఉమ్మడిగా ఈరోజు అమరావతి రాజధాని మోడీ గారి సహకారంతో అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తాము. ఇది అమరావతి రాజధాని అంటే అందరూ అనుకున్నట్టు మామూలు కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క నాలుగు ఐదు లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఆ ఆస్తిని నేను మీకు అభివృద్ధి చేసి ఈ ఆంధ్రప్రదేశ్ బిడ్డలకు ఇస్తాను, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను అని స్పష్టంగా చెప్పడం జరిగింది.
మరో వారు చెప్పిన మీదట ఈరోజు ప్రజలందరూ నిర్ణయించుకుంటున్నారు. ఏ పార్టీ వారైనా ఈ ప్రాంతంలో అమరావతి ఈ యొక్క రాజధాని ప్రాంతం అయినటువంటి మంగళగిరి, Tadikonda నియోజకవర్గాల్లో నామినేషన్ వేసేటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ రాజధానికి కట్టుబడి ఉండామని చెప్పాలి. కట్టుబడి లేదని చెప్పితే కనుక వాళ్ళని రాజధాని ద్రోహులుగా ముద్ర వేసి వారిని పూర్తిగా బాయ్కాట్ చేయడానికి ఈరోజు అమరావతి జేఏసీ తీర్మానం చేస్తా ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మే పదమూడో తేదీన మనం వేయబోయేటువంటి ఓటు ఏ రాజకీయ పార్టీను అధికారంలో తీసుకొచ్చే ఓటు కాదు, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించేటువంటి ఓటు. మనం గనక ఈసారి గనక తప్పు చేస్తే మన బిడ్డల జీవితాన్ని మన చేతులతోనే నాశనం చేసుకున్న వాళ్ళంగా మిగిలిపోతాం. కాబట్టి ప్రజలందరూ ఇప్పటికే ఆలోచించారు, నిర్ణయించుకున్నారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా రాజధానిని కాపాడుకోవాలి అంటే ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించాలి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. తద్వారా ఈ రాజధానిని, మన కుటుంబాన్ని, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన బిడ్డల్ని కాపాడుకునేటువంటి చివరి అవకాశం మన చేతుల్లో ఉంది. దాన్ని సక్రమంగా ఓటు అనే వజ్రాయుధంతో వినియోగించుకుందామని ప్రజలందరూ కూడా ఈ ప్రజాగళం ద్వారా మరొక్కసారి పెద్ద ఎత్తున నిరూపించడం జరిగింది. ఈ ప్రవాహం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి యొక్క మాటలకి చెల్లు చీటి అయింది. నీ ఒక్కసారి పరిపాలన పోయింది, ఇక మరొక్కసారి ఎప్పటికీ నువ్వు అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదనేటువంటి విషయం స్పష్టమవుతా ఉంది. జై అమరావతి, జై హో ఆంధ్రప్రదేశ్.